Audio Jungle. Audio Jungle.
నమస్తే, కామన్ మ్యాన్ నైంటీ వార్తలు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంక్షేమ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు నలభైకి పైగా ఉద్యోగ ఉపాధ్యాయుల సంఘాల ఐక్యవేదిక సమావేశం ఆదివారం విజయవాడ కుమ్మరపాలెం సెంటర్ నందు గల ఏపీజీఈఏ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ,
మా అందరి పరిస్థితి, ఆ ఉద్యోగ సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ సంఘాల నాయకులు ఏమి మాట్లాడటం లేదు, అడగటం లేదని ఉద్యోగుల నుంచి నిరసన. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మన కళ్ళెదురుగా జరిగిన విధ్వంసాన్ని చూసి సముద్రం అంతా లోతుగా పెద్దగా సమస్యల వలయం కనిపిస్తూ ఉంటే ఈ సముద్రాన్ని ఎలా దాటాలి, మాకున్న వే ఫార్వర్డ్ ఏంటి, ఉద్యోగ సంఘాలకి దిశానిర్దేశం ఏంటి, వే ఫార్వర్డ్ ఏంటి అనే దాని మీద ప్రధానంగా చర్చ చేసుకోవాల్సిన స్థితికి వచ్చాము. అందులో భాగంగా ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిశీలించాల్సిన అత్యవసరం ఉందని మేము అభిప్రాయపడ్డాం. ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుంటూనే ఉద్యోగుల పట్ల కూడా సానుకూలంగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ప్రధానంగా ఒక డిమాండ్ ఈరోజు ఏకగ్రీవంగా మేము చేసేది ఏంటంటే, మాకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోయిన లైబిలిటీ, మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయిన బాకీలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నదని ప్రభుత్వమే నిర్ధారించి శాసనసభలో ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ఇచ్చిన సందర్భంలో కావచ్చు, మొన్న బడ్జెట్ నవంబర్ నెలలో బడ్జెట్ పెట్టిన సందర్భంలో కావచ్చు స్పష్టంగా తెలియజేశారు. అయితే ఆ బడ్జెట్ ప్రతిపాదనలో, కేటాయింపు ప్రతిపాదనలో ఆ పాతిక వేల కోట్ల బాకీలను ఏ రకంగా చెల్లిస్తామనే మార్గాన్ని ఎక్కడా సూచించలేదు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు వేతన సవరణ పెండింగ్లో ఉండగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ఎటువంటి కేటాయింపుని ప్రతిపాదించలేదు. మాకు రావాల్సిన డిఏ బకాయిల విషయంలో కూడా ఎటువంటి ప్రతిపాదన చూపలేదు. అయితే ఇప్పటికిప్పుడు ఐదేళ్లు ఆరేళ్లుగా పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలు తక్షణం చెల్లించమనే అడిగే పరిస్థితి అంత మూర్ఖత్వంగా మేము లేము. కానీ ఉద్యోగుల యొక్క స్థితిగతులని అర్థం చేసుకుని మార్కెట్లో మాకు వస్తువు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి డిఏ ఇచ్చారు, వారికి ఒక వస్తువు రేటు ఒక రకంగా, మాకు డిఏ ఇవ్వలేదు కాబట్టి తక్కువ రేటుగా మార్కెట్లో లభించదు కదా. కాబట్టి మా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏదైతే పెరిగిందో దాన్ని మ్యాచ్ అవ్వడం అయ్యే పరిస్థితి వాళ్ళ వేతన సవరణ జరక్క, డిఏ ఇన్ఫ్లేషన్ రేటు ప్రకారం ఇవ్వాల్సినటువంటి ధరల సూచికి అనుగుణంగా ఇవ్వాల్సిన డిఏ ఇవ్వక, ఆ బకాయిలు ఇవ్వకపోయినప్పుడు మా కుటుంబాల దైనందిక జీవితము ఎలా ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి అర్థం చేసుకుని ఎంతో కొంత వెసులుబాటు రేపు ఎల్లుండి జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఐక్యవేదిక పక్షాన హృదయపూర్వకంగా.